హాయ్ అండి, మందారాలు చూసారా? మొన్నటి వరకు అసలు ఏమి లేవు. రెండు సార్లు వర్షాలు పడేటప్పటికి అన్ని ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాయి చక్కగా. అసలు ఇంత ఇంత ముడుచుకుపోయి ఉండేవి, మొగ్గలు వచ్చేసినాయి. కానీ ఈ కొమ్మలు కట్ చేయాలి నేను, ఇంకా గుబురుగా రావాలి మొక్క అంటే తీసేయాలి కొన్ని. ఇప్పుడే కదా వర్షాలు స్టార్ట్ అయినాయి, తీద్దాం. ఇంకా రేపటి నుండి ఇదే పని, ఇందులోనే గార్డెన్లోనే పని మనకి. ఇంకా లిల్లీ ఫ్లవరు ఇది పెట్టి ఒక సంవత్సరం అయింది, ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఒకే ఒకటి వచ్చింది, ఒకటే వస్తుంది అనుకుంటా ఈ మొక్కకి, లిల్లీకి. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కటి. ఇంకొకటి ఇక్కడ పెట్టాము, ఇది ఇంకా రాలేదు. ఇందులో తీసిందే ఇందులో పెట్టాను. మూడు మూడు కుండీల్లో పెట్టాను ఒక మొక్కని, పెద్దది అయిపోతే ఇందులో పెట్టాను నేను. దీనికి వచ్చింది ఫ్లవరింగ్, దీనికి రాలేదు. పోయింది మొక్క అంతా. సరే తీసేద్దాం కదా అనుకున్నాను, రెండు రోజులు వర్షం పడేటప్పటికి మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి. అందుకని కొమ్మలు కట్ చేస్తాయి ఈసారి, మొక్క అలాగే ఉంచేద్దాం. ఇప్పుడు అలా చేసుకుంటేనే కదా మళ్ళీ మనకి గుబురుగా వచ్చి తోట అంతా బాగుంటది గార్డెన్. ఇవాళ మన గార్డెన్ లో టబ్బు చూడండి, ఈ తామర పువ్వుల టబ్బు. చేపలు పిల్లల్ని పెట్టినాయి, చాలా పిల్లలు బుడ్డు బుడ్డుగా ఉన్నాయి, చాలా చిన్నగా. అయ్యో మొన్నటి వరకు లేవు, ఇవాళ అసలు ఎన్ని ఉన్నాయో. అన్నీ colours colours, orange, white, black, ఇవన్నీ. పోయిన నెలలో మూడు పిల్లలే పెట్టింది ఒకటి, అవి కొంచెం పెద్దవి అయినాయి. ఇప్పుడు మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు అయింది పెట్టి. ఎరువు ఏమి వేయకూడదు, డిఏపి వేస్తే మళ్ళీ చేపలు ఉన్నాయి కదా చనిపోతాయి. మనం ఏదో ఒకటి అరటిపండు తొక్కలు పొడి చేసి అది కొంచెం, మళ్ళీ బోన్ మిల్లు అది కొంచెం, రెండు పేపర్లో కొంచెం పొట్లం కట్టి ఈ సైడ్ ఎక్కడన్నా దోపాలి. అప్పుడు నిదానంగా మొక్కకి అందుకుంటది, చేపలకి ఏమీ హాని కలగదు కలగదు. ఈ నాసు మొత్తం తీసేయాలి ఇట్లా. అమ్మో ఇదంతా ఉంటే అవి తిరగడానికి ఇబ్బంది పడుతున్నాయి చేపలు. ఏదో నాకు జాజి పూలు ఇప్పుకుంటే ఎలాగుంటాయి అలా అనిపిస్తుంది అనిపించింది, కానీ స్మెల్ అంతగా బాగలేవు.
ఏదో గార్డెన్ లో నాలుగు రకాలు ఉంటాయి ఫ్లవర్స్ అవి బాగుంటాయిగా అందంగా. విత్తనాలు కొంచెం కొంచెం ఒక్కొక్క కుండీలో వేసుకుంటూ డెవలప్ చేస్తూ ఉన్నా, పోకుండా విత్తనాలు ఉంచుకొని కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటే మళ్ళీ ఇప్పుడు మనం వేరే డబ్బాల్లో కుండీల్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. అసలు మొక్కలు ఎలా ఉన్నాయో ఈ నాలుగు రోజుల నుండి కొంచెం కలగా కనిపిస్తున్నాయి.